నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్కారం.
నమస్తే. ఈ యాత్ర దత్తాత్రేయుడి యాత్ర ఎలా జరిగిందో మీరు చెప్తారా?
జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ ganugapuram మేము ఫస్ట్ టైం వస్తున్నాము. సో sravanthi మేడం గారు చాలా రోజుల నుండి చెప్తున్నారు, ఈ ganagapuram yatra నేను తీస్తాను, మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. సో the moment sravanthi madam గారు మాకు ఫోన్ చేసి చెప్పగానే యాత్ర 25, 26 మే ప్రారంభమవుతుందని, సో వెంటనే మేము ఓకే చెప్పేసాము. సో హైదరాబాద్ నుండి బయలుదేరాము. సో దర్శనము మన శ్రీ వల్లభ శ్రీ దర్శనం, పాదుక సేవ, తర్వాత ఈరోజు హోమం కార్యక్రమం అన్నీ చాలా దిగ్విజయంగా జరిగినాయి. సో ఏదైనా ఏమి భోజనాల కార్యక్రమం కానీ టిఫిన్స్ కానీ చాలా మంచి ఏర్పాట్లు చేశారు. మా యొక్క కృతజ్ఞతలు sravanthi మేడం గారి ఫ్యామిలీకి, రెడ్ టీవీ ఫ్యామిలీకి, తర్వాత బంధుమిత్రులకు అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. మళ్ళా ఇలాంటి యాత్రలు ఇంకెన్నో జరగాలని sravanthi మేడంకు మా బెస్ట్ విషెస్ చెప్తున్నాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
శ్రీ గురుదత్త. ఇది మేము సెకండ్ టైం అండి రావడము. ఫస్ట్ టైం లాస్ట్ ఇయర్ వచ్చినాము, కానీ ఏదో మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దర్శనం చేసుకొని వెళ్ళిపోయినాము. కానీ ఈసారి అయితే చాలా స్పెషల్గా ఉంది. చాలా అంటే చాలా స్పెషల్గా దేవుడితోని ప్రయాణం చేసినట్టే ఉంది. యూట్యూబ్లో చూసి మేము బుక్ చేసుకున్నామండి. sravanthi మేడంవి వీడియోస్ అవి చూస్తాము, చిట్కాలు అవి కూడా పాటిస్తాం కదా, అట్లా చూసి బుక్ చేసుకున్నాము.
మీకు యాత్ర ఎలా ఉంది?
యాత్ర చాలా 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 బాగుందండి.
మీకు హోమం ఎలా జరిగింది?
సౌండ్ హోమం అయితే సూపర్ వండర్ఫుల్. నా పక్కనే నాగరాజు ఉన్నాడు, ఇంకా super super Nagaraju super.
Saraswati madam and Padmini గారు thanks first. మాకు చాలా, మేము అనుకోకుండా వచ్చాము, చూసి రెడ్ టీవీలో చూసి మాకు చాలా మంచిగా అనిపించింది యాత్ర. మళ్ళీ thank you.
యాత్రతో మంచి ఎక్స్పీరియన్స్ ఉందండి. దర్శనం చాలా బాగా జరిగింది. దత్తాత్రేయ స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ అక్కడ ప్రత్యేక దర్శనం తర్వాత సంగమ దర్శనం అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. I'm very happy with the trip. Thank you.
చాలా బాగా అయిందండి, చాలా బాగా అయిందండి.
గట్టి చెప్పండి.
అన్ని భోజనాలు అన్ని బాగున్నాయి. ప్లస్ దేవుడు నా యందు ఉన్నాడు. ఇంకా నాకు చాలా, ఎందుకంటే నాకు నేను వేరే వాళ్ళకి వస్తుంటే చూశాను, కానీ నాకు వచ్చింది నాకు స్టార్టింగ్లో ఫీల్ అయ్యాను, తర్వాత ఇంకేమైంది నాకు తెలియదు.
హోమం ఎలా జరిగింది?
హోమం చాలా అప్పుడు నేను వచ్చి నేతి పోస్తూ ఉంటే చేయి పట్టుకున్నాను. పట్టుకున్నాక దండం పెట్టుకొని కోరికలు చెప్పగానే నాకు బాడీ అంతా బరువెక్కిపోయింది. బరువెక్కిపోయి షేక్ అయ్యి నాకు ఇంకా నేను నామస్మరణ చేస్తూనే ఉన్నాను. అంతే, చాలా బాగా అనిపించింది అండి నాకు. దేవుడు నా యందు ఉన్నాడు అనుకున్నాను అంతే.
చాలా బాగుందండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. ఫస్ట్ టైం నేను రావడము, అది మా వదిన ఫోర్స్తో వచ్చాను నేను. Really thanks to Padmini madam and Sravanthi ma'am గారు. అన్నీ అంటే దర్శనము ఎవ్రీథింగ్ రియల్లీ నేనైతే చాలా మందికి చెప్తాను వెళ్ళమని టూరు. అది ఎక్స్పీరియన్స్ బాగుంది.
సూపర్, చాలా బాగుంది.
మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. ఈరోజు
నిజంగా భగవంతుడు కనబడ్డాడు, నిజంగా భగవంతుడు కనబడ్డారు sravanthi మేడం గారి ద్వారా.
దేంట్లో చూసారు?
sravanthi మేడం గారితో ప్రయాణం అంటే భగవంతుడిని సాక్షాత్కరిస్తారు.
నా పేరు శిల్ప. చాలా మంచిగా జరిగింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఇక్కడ నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది. Thank you, thank you so much. And దర్శనం అంతా కూడా చాలా మంచిగా అయింది.
హోమం ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది చెప్పండి.
చాలా బాగుంది, చాలా చాలా బాగా జరిగింది.
హోమం ఎలా జరిగింది?
చాలా బాగుందండి. అంత యాత్ర మంచిగా జరిగింది. ఫస్ట్ మేము అంటే ఈ గ్రూప్లో వెళ్తే కొద్దిగా నాకు అంత ఇష్టం ఉండదు యాక్చువల్గా, ఎవరు పర్సనల్ పోవాలి, కానీ గ్రూప్లో రావడం కూడా ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది. ఇక్కడ ట్రీట్మెంట్ కూడా బాగుంది, భోజనము అన్నీ బాగుంది, దర్శనం బాగా అయింది, చక్కగా తొందరగా దర్శనం అయింది, అన్ని కార్యక్రమాలు అయినాయి, బాగుంది, చాలా బాగుంది.
జరిగిందంట మీకు దర్శనాలు ఎలా జరిగాయి?
చాలా బాగా జరిగింది. చాలా బాగా జరిగింది. చాలా బాగా జరిగిందండి.
చాలా బాగా జరిగింది. ఫుడ్ ఎలా ఉందండి?
చాలా బాగుందండి.
సర్వీస్ ఎలా ఉంది మీకు? ఎంత చూపిస్తున్నారు?
అన్నీ బాగా చూపించారు.
బాగా చూపించారు. ఏది క్లియర్గా అని చెప్పారు అన్ని?
అన్నీ బాగా చెప్పారు. sravanthi గారి పుణ్యం అండి, బాగా దర్శనం బాగా జరిగిందండి.
ఓకే
యాత్ర అయితే బాగా జరిగిందండి. ఫుడ్ అయితే చాలా బాగుంది.
ఓకే
దర్శనం అయితే మాకు చాలా ఈజీగా 4 టైమ్స్ జరిగింది మాకు దర్శనం అయితే.
ఓకే.
నిన్న 2 సార్లు, ఇవాళ 2 సార్లు చేసుకున్నాం దర్శనం.
అండ్ సార్ మీ హోమం గురించి ఏమంటారు? హోమం ఎలా జరిగింది?
హోమ్ అయితే బాగా జరిగింది.
బాగా జరిగింది.
రియల్గా చూసాను, రియల్ ఎక్స్పీరియన్స్ చేశాను.
దర్శనాలు మీకు క్లియర్గా అంత బాగుందండి?
అంతా బాగుంది అక్కడ.
ఇప్పుడు మీ
ఇది అకామిడేషన్ అయితే కూడా చాలా బాగుంది, అంతా బాగుంది.
జితేంద్ర.
జితేంద్ర గారు, జితేంద్ర గారు మీకు ఈ యాత్ర ఎలా తెలిసిందండి? యాత్ర ఈ బాబాతో యూట్యూబ్లో చూసారు.
మామూలుగా యూట్యూబ్లో చూసాను.
ఓకే, మీకు ఎట్లా అనిపించింది? సర్వీస్ ఎట్లా అనిపించింది? అంటే చెప్పడం ఎక్స్ప్లెనేషన్స్ చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే తెలియని వాళ్ళకు కూడా తెలిసేటట్లు, అర్థమయ్యేటట్లు, నిజంగా ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంకోసారి రావడానికి క్షేత్ర ప్రాముఖ్యత తెలపడం, ఎలా మళ్ళీ మనం ముందుకు వెళ్ళాలి, ఎలా గురుదేవుని సన్నిధిలో ఎలా మనం నడవాలి, ఆయన మాటలు ఎలా నడవాలి అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది. రాకముందు అయితే నాకు తెలిసినంత వరకు తెలిసే అవకాశం చాలా తక్కువ మందికే ఉంటుంది. ఒకసారి వచ్చి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే ఇంకొకళ్ళని కలవడం వల్ల అది తెలుస్తుంది. డైరెక్ట్గా ఆయనే మాట్లాడడం అనేది, వేరే వాళ్ళ ద్వారా మనకి చెప్పడం అనేది జరగడం వల్ల మాత్రమే మనకు కొంచెం తెలుస్తుంది. ఒకసారి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఇంకోసారి రావాలని కూడా అనిపిస్తుంది.
యాత్ర ఎలా జరిగింది?
చాలా మంచిగా జరిగిందండి. This my first yatra on my own with lady group. Generally I travel otherwise, but ఇలా యాత్రలో ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. దర్శనాలు అవి చాలా బాగా జరిగాయి, దివ్యంగా అయ్యాయి. ఎవ్రీథింగ్ రైట్ ఫ్రమ్ హోమం, food was very good, everything was good except కొంచెం లాజిస్టిక్స్ చూసుకుంటే చాలు. Otherwise everything is amazing. Logistics అది కూడా ఎందుకంటే like reaching there on time, we missed out little things and లేకపోతే fantastic, and I'm very happy with everyone.
20 సంవత్సరాల నుంచి వెయిటింగ్ నేను ఆయన దర్శనం కోసం. అలాంటిది సడన్ గా అసలు ఈ రోజు అయితే 5 మినిట్స్ లోపల నుంచున్నాను ఆయన దగ్గర అనుకోకుండా వెళ్ళి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. నేను అసలు నా జన్మ ధన్యమైపోయింది, ఇంకా మాటలు రావట్లేదు నాకు, అంత ఆనందంగా ఉంది. మళ్ళీ ఇంకా చెప్పలేను నేను, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంత నిజంగా ఆ sravanthi మేడం గారి పుణ్యమా అసలు నిజంగా భగవంతుడు ఆవిడ రూపంలో మాకు దర్శన భాగ్యం కల్పించారు.
Very good soul. She's a good soul. And I think she has a very good family. ఆ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే చేయలేమండి ఇలాంటివన్నీ. Very good support from her family members. And
క్లియర్గా చెప్పాలంటే his main backbone is Pananna.
yeah,
Pananna is main backbone.
but it's too good, too good.
కానీ he is a very supportive person.
I mean, right from food and yeah, like the food and all generally, even the stay, everything was good. Everything was organized very well. Only thing, little bit of organizing, little small things we learn, right, in the process. Amazing. I'm very happy.
చాలా అసలు చెప్తున్నాను కదా, భగవంతుడు ఆవిడ రూపంలో మాలాంటి వాళ్ళని ఇంతవరకు తీసుకొచ్చారంటే ఆవిడకి పాదాభివందనాలు, శతకోటి పాదాభివందనాలు.
Okay.
Thank you.
ఎలా జరిగిందో తెలుసుకోవచ్చండి?
యాత్ర చాలా బాగా జరిగిందండి అనుకున్న దానికంటే. నేను వినుకొండ నుంచి వచ్చాను. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను రావటం. మేడం గారి వీడియో చూడంగానే ఫస్ట్ సెకండ్ నేను బుక్ చేసుకుంది, అసలు నేనే ఫస్ట్ అనమాట. చాలా బాగా జరిగిందండి అని తెలుసుకొని చాలా తెలుసుకున్నాం మేడం గారు చెప్పడం వల్ల. చాలా బాగా జరిగిందండి. నేను నమ్మకంతో వస్తున్నాను.
హోమం ఎట్లా జరిగింది?
హోమం చాలా అద్భుతంగా జరిగిందండి. అసలు అది మాత్రం అంటే మనం ఒక గంటే అని అన్నారు కానీ చాలా బాగా జరిగింది. 3 అవర్స్ జరిగింది, చాలా బాగా జరిగింది. నేను మళ్ళా కూడా వస్తా అండి.
అంటే మీకు ఫుడ్ ఎట్లా జరిగింది?
ఫుడ్ చాలా బాగుందండి, అసలు చాలా వెరైటీ చాలా బాగుంది. ఏ టయానికి అన్ని ఏమి ఇబ్బంది లేకుండా ఉంది. రూమ్స్ కానీ నీట్గా కానీ చాలా బాగుందండి. యాత్ర చాలా బాగుంది. అంత దర్శనం కానీ అన్ని చక్కగా జరిగింది.
మీకు యాత్ర ఎలా జరిగిందో చెప్తారా?
చాలా బాగా జరిగింది. ఎప్పుడో మా చిన్నప్పుడు ఎక్స్కర్షన్కి వెళ్ళిన రోజులు గుర్తొచ్చినాయి. చాలా హ్యాపీగా జరిగింది. ఫుడ్ అది చాలా బాగా అరేంజ్ చేశారు మేడం గారు.
హోమం జరిగిందండి? హోమము దర్శనం ఎలా జరిగాయి?
హోమం బాగా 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 జరిగింది. మేము ఒక్కళ్ళమే వస్తే ఇన్ని చూడగలిగే వాళ్ళం కాదు. ఇలా గ్రూప్ గా తీసుకురాబట్టి మాకు అన్ని తెలిసినాయి. అసలు ఫుడ్ కూడా మంచి ఫుడ్, ఆంధ్ర ఫుడ్ చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాం.
Thank you. మీకు యాత్ర ఎలా జరిగిందో తెలుసుకుందాము.
చాలా బాగా జరిగిందండి. మేము అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ ఆనందంతో ఎంత ఎక్సైట్మెంట్తో వచ్చామో అంతే ఎక్కువ సంతోషంతో వెళ్తున్నాం.
దర్శనాలు ఎలా జరిగాయండి?
బాగా జరిగాయండి. ఎక్కడ కూడా ఎట్లాంటి ఇబ్బంది కాలేదు. మేము ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాం, కానీ ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా సానుకూలంగా అందరికీ అవైలబుల్గా అందరికీ సరిపోయే విధంగా బాగా జరిగిందండి.
హోమం ఎలా జరిగిందండి?
చాలా బాగుందండి.
అద్భుతంగా జరిగిందండి 2 రోజుల యాత్ర. నేను అసలు ఇంత ఇంత బాగుంటుందని అనుకోలేదు. నేను డౌట్ఫుల్గానే వచ్చాను. 2 రోజులు హైదరాబాద్ నుంచి ఇంత దూరం ఎలా వెళ్తారో, ఎలా చూసుకుంటారో అని. ప్రతి ఎవ్రీ మూమెంట్ వర్త్ అండి. మీతో రావడము, మన జాగ్రత్తగా తీసుకొచ్చారు, జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు, మంచి భోజనం పెట్టించారు, మంచిగా దర్శనం చేయించారు sravanthi గారు. మేమందరం చాలా థ్యాంక్ఫుల్ టు sravanthi గారు. చాలా సంతోషంగా ఉంది.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటి చెప్తా
చాలా అసలు ఎక్స్పెక్టే చేయలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే దత్తాత్రేయ స్వామి అంటే నాకు చాలా నమ్మకం. ఆఫ్టర్ మ్యారేజ్ నిజంగా ఈ ప్లేస్కి రావాలనుకున్నా, బట్ మేడం సడన్గా సాటర్డే అండ్ సండే చేశారు. జాబ్ హోల్డర్స్కి మంచి బెనిఫిట్, వీక్ ఆఫ్, ఇంకా హాలిడేస్ రావడం చాలా మేడం బాగా అకామిడేషన్ బాగుంది, ఫుడ్ బాగుంది, దర్శనం అంతా బాగా జరిగింది. నిజంగా దత్తాత్రేయుడి దయ ఎంత ఉండేదని మేము ఎక్స్పెక్ట్ చేయలే, మేడం ద్వారా వచ్చింది, చాలా బాగుంది.
చెప్పండి, మీకు ఎట్లా అనిపించింది యాత్ర?
నాకైతే చాలా చాలా అద్భుతంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా అన్నీ బాగున్నాయి, అకామిడేషన్ బాగుంది, ఫుడ్ బాగుంది.
హోమం ఎలా జరిగింది?
sravanthi మేడం గారి ఇది చాలా ఏమండి,
ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది మీకు హోమం జరిగినప్పుడు? హోమం జరిగినప్పుడు మీకు ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది?
హోమం జరిగినప్పుడైతే అసలు అది ఇంకా మహాద్భుతం. ఇంత
గుళ్ళో మీకు ఎట్లా ఉన్నాయి చెప్పారు?
హోమం జరిగినప్పుడు అండి నాకు అసలు నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, కొద్దిగా ఉంటే అసలు ఎవరిని షేర్ చేయమంటామో ఒకసారి చూద్దామని ఫోటో తీసా. తీస్తే అందులో చిన్న వరాహస్వామి, నరసింహస్వామి లాగా సింహాచలంలో వరాహ నరసింహస్వామి చిన్నది ఉంటుంది, అలా వచ్చినట్టు అనిపించింది నాకు. అది ఇప్పుడు గ్రూప్లో షేర్ చేస్తాను నేను.
ఇంకా మీకు ఫుడ్ ఎట్లా ఉంది?
ఫుడ్ బాగుందండి, అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది. ఇంత అద్భుతమైన యాత్ర అంటే నేను ఎప్పుడో బొటానికల్ టూర్ వెళ్ళాను నా డిగ్రీ టైంలో, తర్వాత మళ్ళీ ఇదే అంత మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకైతే. చాలా బాగుంది, వెరీ వెరీ నైస్.
Thank you.
sravanthi గారికి ధన్యవాదాలు నిజంగా.
Thank you.
Red TV Padmini గారికి చాలా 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 thanks. మమ్మల్ని అందరినీ ఇంత బాగా చూసుకున్నారు. కొంచెం ఏమన్నా మేము ట్రబుల్ ఏమన్నా ఇచ్చింటే దానికి మాత్రం సారీ.
Thank you.
ఎగ్జైట్మెంట్గా ఉందండి. నాకు లాంగ్ పెండింగ్ విషయం అనమాట, గాణగాపూర్ రావాలనేసి. By Swami's grace and Sravanthi madam ఒక సహకారం వల్ల మేము రాగలిగాము. ఇక్కడికి వచ్చాక మనసు, హిందీలో చెప్పాలంటే దిల్ ఖుషి సే జూమ్ రే అట్లా చెప్పొచ్చు నేను అంతే.
మీకు అంటే దర్శనం చేసుకునే టైంలో ఏది ఎట్లా ఉంటుంది, ఏంటి అనేది కూడా ఎట్లా ఉంది ఎక్స్ప్లెనేషన్ మీకు ఎట్లా ఉంది?
దర్శనం చాలా బాగా జరిగింది. మార్నింగ్ 4 o'clock అంటే ఇటు సూపర్. 4 కంతా అయింది కదా దర్శనం, చాలా బాగుంది.
హోమం ఎట్లా జరిగింది?
హోమం అయితే ఇంకా చెప్పనవసరం లేదు మనం, అది బియాండ్ our expectations, చాలా బాగుందండి.
ఒక
చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్ కాల్ చేసి అడిగింది వెళ్దాం అనేసి. మేము పర్మిషన్ తీసుకున్నాం ఇంట్లో, వెంటనే బుక్. మేము ఫస్ట్ 5లో మేము ఉన్నాం, మేము నలుగురు ఉన్నాం. ఫుడ్ చాలా బాగుందండి. I think timings, అకామిడేషన్ బాగుంది.
accommodation ఎలా ఉంది?
కొద్దిగా షేర్డ్ బై 4 కాబట్టి ఈచ్ రూము ఒక 2 టాయిలెట్స్ ఉంటే బాగుంటాయి తొందరగా తెమలడానికి. అండ్ టైమింగ్స్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది. మనం 2 o'clock బయలుదేరిపోతే బాగుండేది. Back at least by 10 reach అయిపోయేవాళ్ళం. ఇప్పుడు
దర్శనం
దర్శనాలు చాలా బాగున్నాయండి, మాకు నచ్చింది. అంటే ఫస్ట్ టైం కాబట్టి ఎక్స్పీరియన్సెస్ బాగుంది, నచ్చింది. Sravanthi అండ్ పద్మిని గారు ఆల్సో, అండ్ మీ టీమ్ అంతా కూడా ఎక్సలెంట్ అండి.
పద్మిని
You took care of us so much. Thank.
Ganagapuram రావడానికి అనుకున్నాను కానీ ఎప్పుడు కుదరలేదు. మీ రెడ్ టీవీ పుణ్యమాని, sravanthi గారి పుణ్యమాని గాణగాపూర్ దర్శనం అండ్ మీ రెడ్ టీవీ అకామిడేషన్స్ చూసుకోవడం కానీ అవన్నీ చాలా చాలా బాగున్నాయండి. దానికి మీ అందరికీ, మీ టీం అందరికీ స్పెషల్గా thank you.
Ganagapur yatra ఎట్లా జరిగింది చెప్పండి.
చాలా బాగా జరిగిందండి. Very very satisfied.
దర్శనం ఎట్లా జరిగింది? మీకు మధ్యలో ఏమన్నా ఇబ్బంది కలిగిందా?
All facilities are very good.
హోమం ఎలా జరిగింది?
Happy, very happy.
Food ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. Very satisfied.
ఎలా జరిగింది అంటారు?
చాలా బాగా జరిగిందండి. మేము గత 3 సంవత్సరాల నుంచి మా ఆవిడ గారు చెప్తా ఉన్నారు, ఈ మన యూట్యూబ్ ఛానల్లో చూసి ఇక్కడికి రావాలని. sravanthi మేడం గారి ఆధ్వర్యంలో ఈ యాత్ర చాలా బాగా జరిగింది. భోజనాలు కానీ దర్శనాలు కానీ చాలా చక్కగా జరిగాయి. మాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళా మేడం గారితో వచ్చి ఈసారి యాత్ర చేసుకొని ఈ మన వాటర్లో ఇది ఉంది కదా మునగాలని, సంగమనం చేసుకోవాలని చాలా
సంగమం ఉన్నప్పుడు సంగం నీళ్ళు.
సగం నీళ్ళల్లో అదే చేయాలని మాకు ఇంకొకసారి కోరికగా ఉంది.